నమస్తే అండి. మాజీ సీఎం వైఎస్ జగన్ తన సొంత జిల్లా పర్యటనకు శనివారం వెళ్ళారు. సెప్టెంబర్ 2న వైఎస్ఆర్ వర్ధంతి సందర్భంగా దివంగత నేతకు నివాళులు అర్పించి తిరిగి తాడేపల్లికి చేరుకున్నారు. అయితే జగన్ పర్యటన విషయానికి వస్తే కడపలో విమానం దిగగానే ఆ దిగిన తర్వాత అక్కడి నుంచి పులివెందులకు బయలుదేరి వెళ్ళారు. దారి పొడవునా కూడా జగన్కు జన నీరాజనం పలికారు. జన సందోహం ఊకబోస్తే ఊకరాలనంత విధంగా జనసందోహం నీరాజనం పలికారు. అయితే చిన్నపిల్లలు జగన్మామ జగన్మామ అని అంటూ, అలాగే వృద్ధులు మహిళలతో ఆయన సెల్ఫీలు దిగారు. ప్రజలు చూపించే ఆదరణ గమనిస్తే మళ్ళీ పాత రోజుల్లో లాగానే జగన్కు ప్రజల బ్రహ్మరథం పట్టడం గుర్తుకొస్తుంది అన్నటువంటి అభిప్రాయము ఇప్పుడు అందరిలో కూడా వ్యక్తమవుతుంది. అయితే ఇదే నేపథ్యంలో జగన్పై చిన్న అసంతృప్తి కూడా, విమర్శలు కూడా వినిపిస్తున్నటువంటి పరిస్థితి. ప్రతిపక్షంలో ఉంటే జగన్లో ఆప్యాయత కనబడుతుందని, ముఖ్యమంత్రిగా పదవిలో ఉంటే ఎవరిని పట్టించుకోరని జనం అక్కడక్కడ అనుకుంటున్నారు. గతంలో పాదయాత్ర సందర్భంలో జగన్ ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించడాన్ని జనం గుర్తు చేసుకుంటున్నారు. కానీ అధికారంలోకి వచ్చిన తరువాత తాడేపల్లిలోని తన క్యాంపు కార్యాలయం దాటి బయటికి రాకపోవడాన్ని మరీ మరీ గుర్తు చేసుకుంటూ ఉన్నారు ప్రజలు. అయితే అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇదే రీతిలో జనంతో మమేకమై ఉంటే ఇప్పుడు ఈ ఓటమి తప్పేదన్న అభిప్రాయము ఉంది సర్వత్రా. అయితే గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని జగన్ గుణపాఠాలు నేర్చుకోవాలని, తప్పుల్ని సరిదిద్దుకోవాలని పలువురు అంటున్నారు. ఈ విధంగా తప్పులు సరిదిద్దుకొని సాగితే జగన్ మళ్ళా 2029లో వచ్చే అవకాశం ఎక్కువగా ఉందని పలువురు భావిస్తున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో. నమస్తే.